హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీ హెల్దీ ఎంతో బలంనిచ్చి ఇమ్యూన్ పవర్ని పెంచే రెసిపీని మీకు చూపించబోతున్నాను. చూస్తేనే తెలిసిపోయి ఉండిద్ది, dry fruit laddu చేసి చూపిస్తున్నా. నేను చూపించే ప్రాసెస్ చేయండి, మీరు స్వీట్ షాప్లో కొన్న దానికన్నా డబల్ టేస్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ప్లస్ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఫుల్ హైజెనిక్గా ఉంటుంది. Tasty healthy hygienic dry fruit laddu చేసి చూపిస్తా పదండి. ఒక పాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్న pista పప్పుని ఈ గీలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేయాలి అంటే ఈ pista పప్పు కొంచెం కలర్ షేడ్ అవ్వాలి, ప్లస్ మనకి ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. Minimum four to five minutes time అయితే పడుతుంది. అలా ఫ్రై చేసుకొని కొంచెం కలర్ షేడ్ అయిన వాటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేయండి. నెక్స్ట్ మళ్ళీ అదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ గీ, ఒక కప్పు బాదం పప్పు, వీటిని మూడు ముక్కలుగా చేసుకొని కట్ చేసుకున్నవి వేసేసి వీటిని కూడా కలర్ షేడ్ అయ్యే వరకు మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా స్మెల్ వస్తే అంతగా ఉంటుంది. మళ్ళీ మాడిపోనివ్వద్దు, టేస్ట్ అంతా పాడైపోయిద్ది లడ్డుది. దగ్గరే ఉండి వేపుకుంటూ ఉండండి. మినిమం ఇవి కూడా ఫైవ్ మినిట్స్ టైం పట్టిద్ది వేపడానికి. తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళా ఒక టేబుల్ స్పూన్ గీ, జీడిపప్పుని మూడు ముక్కలుగా కట్ చేసుకున్నది వేసేసి ఇవి కొంచెం గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసి వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం వేసే ప్రతి డ్రై ఫ్రూటు కొంచెం కలర్ షేడ్ అయ్యి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇవి మూడు కలిపి వేపుకోవచ్చు, లేదా ఇలా సపరేట్ సపరేట్గానే వేపవచ్చు. మీ కన్వీనియంట్ని బట్టి ఎలాగైనా అలా వేపుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ గీ వేసుకొని anjeer, అంజీర్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయండి. పెద్ద ముక్కలుగా కట్ చేస్తే కొంతమంది పిల్లలకి నచ్చదు, కొంచెం కసగసగలాడుతూ గింజలు తగులుతేనే నచ్చదు కొంతమంది పిల్లలకి. ఇలా చిన్నగా కట్ చేయండి, ఎక్కువ గింజలు తగలకుండా తింటున్నప్పుడు anjeer వేశారనే టేస్ట్ కూడా తెలియకుండా ఉంటుంది. కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది anjeer మాత్రం. ఈ anjeer కూడా డార్క్ బ్రౌన్ కలర్ ఉండే లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టండి. ఇంకా ఇప్పటి నుంచి గీ యాడ్ చేసుకోలేదు, అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. nuvvulu హాఫ్ కప్పు nuvvulu, వీటిని కూడా వేసి nuvvulu కొంచెం చిటపటమనిచ్చిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అవుతున్నప్పుడు తీసి పక్కన పెట్టేసేసుకోవాలి నువ్వుల్ని కూడా. చూడండి, డ్రై ఫ్రూట్లో ప్రతిదీ మనం వేసేది వెరీ హెల్దీ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ గసగసాలు, ఒక పావు కప్పు గసగసాలను కూడా కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. మీకు ఒక సంగతి చెప్పనా గసగసాల గురించి? టేస్టే ఇవ్వటం కాదు, గసగసాలు తింటే వేడి కూడా తగ్గిద్ది తెలుసా మీలో ఎవరికైనా? నెక్స్ట్ కొబ్బరి. ఇది ఎండు కొబ్బరి తురుముకున్నది. మిక్సీ వేసి వేస్తారు చాలామంది వరకు. మిక్సీ వేసిన పొడి కన్నా ఇలా తురుముకుంటే, గ్రైండర్లో చిన్న రంధ్రాలు ఉండే వైపు తురుముకుంటే ఇలా వస్తుంది. ఇలా తురుముకుంటే మన లడ్డు చూడటానికి కూడా టెంప్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ ఎండు కొబ్బరిని ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసేసేయండి. ఎంతో నడుములకి బలాన్ని ఇచ్చేది dry fruit laddu. ఇప్పుడు కొన్ని సీడ్స్, watermelon seeds, ఇవి watermelon seeds. నెక్స్ట్ గుమ్మడి గింజలు, తర్వాత సన్ఫ్లవర్ గింజలు, వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి వేసుకొని. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదా ఒకటి రెండు సీడ్స్ మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే. మూడు నేను చూపించిన మూడు వేయకపోయినా మీకు నచ్చిన వరకు రెండన్నా మినిమం వేసుకోండి. ఇంకా ఎక్కువ వేసుకున్న వేరే సీడ్స్ వెల్ అండ్ గుడ్. దీంట్లో సారపప్పు యాడ్ చేసుకోవచ్చు, గోందని ఉంటుంది, అది ఇంకా హెల్దీ, బ్లడ్ పట్టిద్ది, దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఉన్న ఇంగ్రీడియంట్స్ వరకు వేస్తున్నాను. ఈ టోటల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉంటే చేసుకోవడం చాలా ఈజీ. ఒక కట్టింగ్ ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉండిద్ది, లేకపోతే ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా ఇలా కొంచెం వేపి పక్కన పెట్టేసేసుకోవాలి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాలని లేదు, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేయొచ్చు, ఏది లేకపోయినా కొన్నిటిని స్కిప్ చేసుకోవచ్చు. కానీ అన్నీ వేస్తే మాత్రం సూపర్ టేస్టీ, ఎమ్మి ఎమ్మీగా ఉండి మంచి హెల్త్ని ఇస్తుంది. నెక్స్ట్ ఎండు ఖర్జూరాన్ని కూడా చి సగానికి కట్ చేయండి, అడ్డంగా కట్ చేయొద్దు, నిలువుగా కట్ చేయండి. ఎండు ఖర్జూరాన్ని కట్ చేసి వీటికి కూడా, ఇవి కూడా కొంచెం పెద్దవి అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఇక్కడ కొంచెం మళ్ళీ గీని యాడ్ చేస్తున్నాము, టూ టేబుల్ స్పూన్. ఇవి ఎండు ఖర్జూరం, ఖర్జూరం అండి. ఈ ఖర్జూరంని చిన్న గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కడా షుగర్ యూస్ చేయము, బెల్లము యూస్ చేయము. ఓన్లీ ఈ ఖర్జూరంలో ఉండే స్వీట్నెస్తోనే మనకి dry fruit laddu స్వీట్ వచ్చింది. అలా కట్ చేసుకున్న దాన్ని ఇలా మిక్సీ మెత్తగా చేసుకోండి. పల్స్ మోడ్ పెట్టి మిక్సీ ఆపుతూ ఆన్ చేస్తూ వేసుకోండి మిక్సీని, లేకపోతే మిక్సీ ఆగిపోతుంది. స్లోగా మిక్సీ చేసుకొని అలా చేసుకున్న పేస్ట్ని ఇలా గీలో వేసేసి కొంచెం కలుపుకుంటూ చేయాలి. గరిటెకి అంటేస్తూ ఉంటుంది ఇది, లేకపోతే ఒకే చోట ఉండిపోద్ది. ప్రతిదీ ఆయిల్లో సారీ గీలో కలిసిపోయేటట్లు ఫ్రై చేసుకొని గరిటెకి ఏమైనా అంటితే తీసేసుకుంటూ మళ్ళీ పాన్లో వేసుకుంటూ ఈ ఖర్జూరం పేస్ట్ అనేది స్మూత్గా అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేయాలి. చూడండి, నాకు మినిమం పది నిమిషాలు పట్టింది ఈ స్టేజ్ రావడానికి. ఇలా స్మూతీగా ఉండాలన్నమాట. స్మూతీగా ఉంటే ఏమవుతుందంటే లడ్డు చేసేటప్పుడు చక్కగా బైండింగ్ అవుతుంది. చూడండి, నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టుంచాను. ఇవన్నీ కట్ చేసింది మా వారేనండి, నేను ఏది కట్ చేయలేదు. పాపం తను కట్ చేసిస్తే నేను మీకు ఫ్రై చేసి లడ్డు కట్టి చూపిస్తున్నాను. దీని కష్టం అంతా మా వారిది. మా కష్టానికి, మా వారి కష్టానికి ఒక్క లైక్ చేయొచ్చు కదా, ప్లీజ్ లైక్ చేయండి. నా హాఫ్ కప్పు pista తీసుకున్నాను, వన్ కప్పు జీడిపప్పు, వన్ కప్ బాదం పప్పు, పావు కప్పు ఎండు ఖర్జూరము, పావు కప్పు anjeer, ము హాఫ్ కేజీ దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ ఖర్జూరంను కట్ చేసుకున్నవి. వీటన్నిటిని తీసి ఒక బేషన్లో వేసేసి కొబ్బరి ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజల్లో గింజలు అంటే I mean sunflower, watermelon, గుమ్మడి, ఈ మూడింటిని కొన్ని ఆఫ్ చేసేసుకొని సగం పల్స్గా మిక్సీ చేయండి. కొన్ని కొన్నిటిని అంతే వేసేసేయండి. వీటిని ఇలా మొత్తం వేసేసి ఒకసారి కింద నుంచి పై వరకు అన్నీ కలిసిపోయేటట్లు కలిపిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసేసి మళ్ళీ ఒకసారి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కలిపేయండి, ఎక్కడ ఏమీ ఉండకుండా ఒక్కటిగా సపరేట్గా. నెక్స్ట్ మనము ఫ్రై చేసుకుని ఉంచుకున్న బైండింగ్కి కావలసి టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి స్వీట్నెస్ కోసం చేసుకుని ఉంచుకున్న ఖర్జూరం పేస్ట్ని కూడా ఈ డ్రై ఫ్రూట్స్లో వేసేసి మొత్తం ఈ డ్రై ఫ్రూట్స్ ఈ ఖర్జూరం పేస్ట్ అన్నీ కలిసిపోయే విధంగా కలిసి ఇలా లడ్లుగా కట్టుకోవాలి. ఈజీగా అయిపోతాయి సున్నుండలు లేకపోతే రాగి లడ్లు. ఇలాంటి వాటికి కొంచెం కష్టపడాలి, ఎక్కువ వత్తాలి అనేది ఏమి ఉండదు. చూడండి ఎంత చక్కగా లడ్డు అయిపోయిందో, ఈజీగా అయిపోతుంది. చేసి అలా లడ్లు చేసి పక్కన పెట్టేసేయండి. My dear friends, please subscribe చేయమని, లైక్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ ఈ రెసిపీకి ఒక నైంటీ నైన్ లైక్స్ నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అంత కష్టపడ్డాము, అంతగా మీకోసం చూపించడానికి, ప్లస్ మేము తినడానికి కూడా ఈ రెసిపీని చేశాను. ప్లీజ్ లైక్ చేస్తే మీ లైక్ చేయటం వల్ల అనేక మందికి నా ఛానల్ వెళ్తుంది. రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. ఇలాంటి వాటిని మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. హెల్దీ టేస్టీ రెసిపీ, హైజెనిక్గా మన ఇంట్లో మనం చేసుకునే recipe dry fruit laddu. Thank you for watching.